జనాభా ప్రాతిపదిక దృష్ట్యా అనేది?
మా రెండు వేల ఇరవై ఆరులో పెరుగుతాయి అంటున్నారు.
ఉమ్,
రెండు వేల ఇరవై ఆరు వరకు పెరగవు అంతే తప్ప నాకు తెలిసి రెండు వేల ముప్పై మూడులోనూ రెండు వేల ముప్పై నాలుగులోనూ జరుగుతాయి.
ఉమ్,
ఇది ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టంలో సెక్షన్ ఇరవై ఆరు సబ్ సెక్షన్ వన్ కింద ఏపీలో one seventy five to two twenty five అంటే ఒక యాభై పెరుగుతాయి, తెలంగాణలో నూట పంతొమ్మిది నుంచి నూట యాభై మూడు వరకు ముప్పై నాలుగు పెరుగుతాయని చెప్పేసి పునర్వ్యవస్థీకరణ చట్టంలో section twenty six sub section one చెప్తుంది.
ఉమ్, ఉమ్,
దాని ప్రకారంగా జరగాల.
ఉమ్,
కానీ దాంట్లోనే ఏమన్నాడు, subject to the provisions of article one seventy, రాజ్యాంగంలో వన్ సెవెంటీ ఆర్టికల్ ప్రకారానికి లోబడి జరుగుతాయి. ఆర్టికల్ వన్ సెవెంటీ ఏం చెప్తుంది? ఆర్టికల్ వన్ సెవెంటీ రెండు ఆర్టికల్ వన్ సెవెంటీలో క్లాస్ త్రీ రెండు వేల ఇరవై ఆరు వరకు పాపులేషన్ స్టెబిలైజ్ అవుతుంది. ఈ యొక్క ఇంతకుముందు వాళ్ళు చెప్పినట్టు బీమార్ స్టేట్స్కు మిగతా స్టేట్స్కు పాపులేషన్ స్టెబిలైజ్ అవుతుంది, పాపులేషన్ గ్రోత్ అనేది. కాబట్టి రెండు వేల ఇరవై లోపల చేయకూడదు. రెండు వేల ఇరవై తర్వాత వచ్చే సెన్సెస్ ఆధారంగా, రెండు వేల ఇరవై ఆరు తర్వాత చేస్తే అనుకోలేదు, మళ్ళా రెండు వేల ఇరవై ఆరు తర్వాత వచ్చే సెన్సెస్ ఆధారంగా చేయాలా.
ఉమ్, ఉమ్,
రెండు వేల ఇరవై ఆరు తర్వాత వచ్చే సెన్సెస్ ఎప్పుడు? రెండు వేల ముప్పై ఒకటి. రెండు వేల ముప్పై ఒకటి సెన్సెస్ అయిపోవాలా, దాన్ని పబ్లిష్ చేయాలా, దాన్ని బేస్ చేసుకొని ఈ యొక్క మొత్తం దేశమంతా, not only Andhra Pradesh, ఆ దేశమంతా జరిగేటప్పుడు ఆంధ్రప్రదేశ్ సంబంధించి అప్పుడు ఈ సెక్షన్ ట్వంటీ సిక్స్ వస్తుంది. కాబట్టి నాకు తెలిసి రెండు వేల ఇరవై ఆరు వచ్చే క్వశ్చనే లేదు. ఇది రెండు వేల ముప్పై ముప్పై ఒకటిలో సెన్సెస్, రెండు వేల ఇరవై ఏడు సెన్సెస్ పెట్టలే ఈ యొక్క కోవిడ్ వలన.
ఉమ్,
మనకుండేది రెండు వేల పదకొండు సెన్సెస్ చేశారు. ఇప్పుడు రెండు వేల ఇరవై ఒకటి అయిపోయింది.
అవును.
ఇంకా రెండు వేల ముప్పై ఒకటిలో సెన్సెస్ మొదలుపెట్టి దాన్ని పబ్లిష్ చేసానికి దాదాపు నీరు పడుతుంది. కాబట్టి ఏ రెండు వేల ముప్పై మూడు ఇంకా పదేళ్ల తర్వాతనే ఈ సమస్య తప్ప ఇప్పుడు అదేమో వచ్చేది కాదు, పోయేది కాదు.
ఉమ్,
అది నెంబర్ వన్.
ఉమ్, ఉమ్,
ఇక రెండవది వచ్చేసి ఇది లాభమా నష్టమా అంటే నా అభిప్రాయం ప్రకారము ఇది అసెంబ్లీకి సంబంధించి అనవసరం అనిపిస్తున్నావు. ఎందుకంటే మనకు కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము, స్థానిక ప్రభుత్వాలు ఉన్నాయి. స్థానిక ప్రభుత్వాలు మనకు ఆల్రెడీ గ్రామ పంచాయతీలు, మండల పరిషత్తులు, జిల్లా పరిషత్తులు రూరల్ ఏరియాస్లో, అర్బన్ ఏరియాస్లో మున్సిపాలిటీస్, కార్పొరేషన్స్ ఉన్నాయి. వాళ్ళకి పని లేక ఏం లేక అవస్థపడుతున్నారు. వాళ్ళకి హక్కులు అధికారాలు ఏమి ఇవ్వకుండా. ఎమ్మెల్యే అంటే ఏమి? Member of legislative assembly. అసెంబ్లీలో ఒక సమస్య మీద, ఒక చట్టం మీద, ఒక బిల్లు మీద బిల్లు మీద మంచిగా మాట్లాడి మంచి చట్టాలు తయారు చేసి సమాజానికి అందించే బాధ్యత ఎమ్మెల్యేది. కానీ ఇప్పుడు అది మర్చిపోయి అసెంబ్లీ సమావేశం జరిగేదే సంవత్సరానికి ఏ రోజులు ముప్పై రోజులు, దానికి వచ్చేసి వాకౌట్లు, కొందరు పోనే పోమంటారు. కాబట్టి ఇప్పుడు ఇంకా అసెంబ్లీకి పోయిన దానికి ఇంకా ఉన్న ఎమ్మెల్యేలకే ఆడ మాట్లాడేది లేదు. కాబట్టి ఇక్కడ స్థానిక ప్రభుత్వాలు చేయాల్సిన పనులు వీళ్ళు చేస్తున్నారు. ఎమ్మెల్యేస్, ఎంపీస్ అసెంబ్లీకి పార్లమెంట్కి పోకుండా ఇక్కడ ఆ రిబ్బన్ కటింగ్ చేయడము, పేరు పేరు షాప్స్కో, అంగన్వాడికో, ఇంకోటో, మరుగుదొడ్డికో, దానికి దీనికో స్థానిక సంస్థలు చేయాల్సిన పనులు వీళ్ళు చేస్తున్నారు. వీళ్ళకి పని లేకుండా చేస్తున్నారు. కాబట్టి మనకు ఒక ఓటర్ వచ్చేసి ఆరు ఓట్లు వేస్తాడు గ్రామీణ ప్రాంతాల్లో. ఎంపీకి ఒకటి, ఎమ్మెల్యేకి ఒకటి, జెడ్పీటీసీకి ఒకటి, ఎంపీటీసీకి ఒకటి, సర్పంచ్కి ఒకటి, వార్డు మెంబర్కి ఒకటి. ఈ ఆరు వచ్చేసి ఎంపీకి ఎట్లా వేస్తాడో ఎమ్మెల్యేకి ఎట్లా వేస్తాడో ఇక్కడ అట్టేస్తున్నాడు. అర్బన్ ఏరియాస్లో వచ్చేసి ఐదు ఓట్లు వేస్తాడు. కాబట్టి నాలుగు ఓట్లు వేస్తాడు అక్కడ ఎంపీకి, ఎమ్మెల్యేకు, మేయర్కు, మున్సిపల్ కౌన్సిలర్కు. కాబట్టి ఇక్కడ నాకు తెలిసి ఏ సంఖ్య పెంచిన వలన ఇదేమి ఒరిగేది ఏమి ఉండదు. అనవసరమైన ఖర్చు తప్పనిచ్చేసి వాళ్ళు చేసేది లేదు, పెట్టేది లేదు. ఉండే వాళ్ళకే అసెంబ్లీలో మాట్లాడే పోవడమే లేదు, మాట్లాడే పరిస్థితి లేదు, ఆడ కొట్టుకోవడము, తిట్టుకోవడము, వాకౌట్ చేయడము. కాబట్టి ఇది పెద్ద ఇష్యూ కాదు నా అభిప్రాయం. అది ఎప్పుడు ఇంకా పదేళ్ళ తర్వాత, అప్పటికి ఇప్పుడు జనరేషనే మారిపోతుంది. ఇప్పటికి వచ్చిన పరిస్థితి అంతే తప్ప ఇదేదో పెద్ద ఇప్పుడు చర్చనీయాంశం.
జనరేషన్ మారిపోతుంది, కేంద్రంలో గవర్నమెంట్ కూడా మారిపోతుంది అంటారు.
ఆ ప్రపంచమే ఏమవుతుందో అప్పటికి మూడో ప్రపంచం వచ్చి ఏం జరుగుతుందో అనే పరిస్థితులు ఉన్నాయి. దాని గురించి ఇప్పుడు అంత ఆలోచించాల్సిన అవసరం లేదు.
ఓకే, మరి మిగిలిన ప్యానల్ మెంబర్స్ అభిప్రాయాలు కూడా తెలుసుకుందాం. బీజేపీ నుంచి కూడా ఉన్నారు కాబట్టి పార్థసారథి గారు ఏ విధంగా ఉండబోతుంది అనేది. దానికంటే ముందు షార్ట్ బ్రేక్ తీసుకుందాం. Stay tuned.